పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: మీరు పైరులు వేసినప్పుడు ప్రభువు వానలు కురిపించును కనుక ఆ పైరులు సమృద్ధిగా పండును. ఆ దినమున మీ పశువుల మందలు విశాలమైన పచ్చిక పట్టులలో మేయును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. Gospel verse of the day. నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు, ఇదియే నా ఆజ్ఞ. యోహాను పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు సమర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం వచనములు పన్నెండు నుండి పదిహేడు వరకు. నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు, ఇదియే నా ఆజ్ఞ. తన స్నేహితుని కొరకు తన ప్రాణమును దారపోయువాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. నేను ఆజ్ఞాపించు వానిని పాటించినచో మీరు నా స్నేహితులయ్యుందురు. తన యజమానుడు ఏమి చేయునో దాసుడు ఎరుగడు కనుక ఇక మీదట నేను మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలిచెదను. ఏలైనా నేను నా తండ్రి వలన వినినదంతయు మీకు విశదపరిచితిని. మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకొంటిని. మీరు నా పేరట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించుటకును, మీరు వెళ్ళి ఫలించుటకును, మీ ఫలము నిలిచియుండుటకును మిమ్ము నియమించితిని. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉండవలెనని ఈ విషయములన్నీ మీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, మీ ప్రేమ ఆజ్ఞను తూచా తప్పక పాటించే సహాయంని మాకు దయచేయండి ప్రభువా. ఎలాగైతే మీరు మమ్మల్ని ప్రేమించి ఉన్నారో అదే విధంగా మేము మీ ప్రేమను ఇతరులకు పంచుటకు మాకు సహాయంని దయచేయండి. ప్రేమపూరిత తత్వంతో నింపబడి మీ ప్రేమను అందరికీ పంచే గుణాన్ని మాకు దయచేయండి ప్రభువా. మీరు ఈరోజు సువిశేషంలో చెప్తూ ఉన్నారు, నా పేరట ఏమి అడిగినను అది తండ్రి మీకు ప్రసాదించునని చెప్తూ ఉన్నారు ప్రభువా. మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం తండ్రి, మా కుటుంబాలని దీవించండి ప్రభువా. మా ప్రార్థనా విన్నపాలనన్నిటినీ మీ పరిశుద్ధ పాదముల చెంత సమర్పిస్తున్నాం ప్రభువా. మీ నామమున తండ్రి దేవుడు ప్రతి ఒక్క ప్రార్థనా విన్నపాన్ని మాకు దయచేయనుగాక. మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ నెమ్మదిని మా హృదయాల్లో, మా గృహాల్లో, మా జీవితాల్లో నింపు ప్రభువా. మా ఈ ప్రార్థననంతటిని యేసు ప్రేమపూరిత నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరియ తల్లి మా కొరకు ప్రార్థించండి.